Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం బలపడుతూ ఉన్నారా? వాగ్దానం ద్వారా దీవించబడుతూ ఉన్నారా? తప్పనిసరిగా దైవ వాక్కు ప్రకారంగా విని అనుసరించి నడుచుకోగలిగితే దీవెనలన్నీ మన సొంతం కాబోతున్నాయి. ఈ రోజు దేవుడు మనకు దీవెనకరంగా ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. రూతు గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం దగ్గర నుంచి చదువుకుందాం. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తును నువ్వు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. ఈరోజు దేవుడే మనకి ఈ వాగ్దానం ఇస్తున్నాడు. కుమారి, భయపడొద్దు, నీవు దీవెన నొందిన దానవు. యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. ఎందుకంటే నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడున్న సత్ప్రవర్తన ఎక్కువగా ఉన్నది కనుక నీవు యెహోవా చేత దీవెన నొందిన దానవు. యెహోవా దీవెన నొందిన ప్రతి ఒక్కరూ యోగ్యురాలుగా, ధన్యురాలుగా మనుషుల చేత వారు పిలువబడతారు. ఈరోజు ఇదే వాగ్దానం ఇస్తున్నాడు దేవుని బిడ్డలారా. నిన్ను ధైర్యంగా ఉండమంటున్నాడు. నీ దీవెన యెహోవా చేత వచ్చినది అనే వాగ్దానం ఇక్కడ మనం చూస్తున్నాం. ఆశీర్వాదం అనేది మనుషుల నుంచి రాదు దేవుని బిడ్డలారా. ఆశీర్వాదం అనేది దేవుడే ఇవ్వాలి మనకి, దేవుడే మనల్ని దీవించాలి. మనుషులు దీవిస్తే 1-2 రోజులే ఉంటది. దేవుడు దీవిస్తే శాశ్వత కాలం మన మీద నిలిచి ఉంటది. అదే దీవెన ఈరోజు దేవుడు మనకిస్తున్నాడు. యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈరోజు మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పటి సత్ప్రవర్తన దేవుడు చూడగా ఎక్కువగా ఉంది కనుక దేవుడు నిన్ను దీవించడానికి అర్హులుగా నిన్ను దేవుడు లేపాడు, ఆశీర్వదించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, గత కాలంలో ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని తప్పిదాలు చేసినా ఇప్పుడు జీవితాలు మార్చుకోవడం బట్టి కృప దిగుతుంది, ఆశీర్వదిస్తాడు, లేపుతాడు, గొప్ప చేస్తాడు, మంచి భవిష్యత్తు ఇస్తాడు. కాబట్టి ప్రవర్తన మార్చుకుందాం, ఆశీర్వదించబడదాం. వాగ్దానాన్ని బట్టి యెహోవా దీవెన కొరకు ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్నారు, ఈ వాక్వచనాలు వారి జీవితంలో రూఢిపరచయ్యా, దూరాంతం నెరవేర్పులను నడిపించయ్యా. వారు మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు సత్ప్రవర్తన మంచిదైనట్లుగా వారికి చేసి నడిపించండి. వారి అడుగు జాడలన్నీ నీ యొక్క నీడలో, నీ యొక్క నడిపింపులో ఉండి వారికి సహాయం చేయండి. గొప్ప దేవ, గొప్ప కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి. వారి కుటుంబాన్ని ఒక యజమానునిగా, ఈ యాజకునిగా మీరు నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ రోజంతా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని వారికి వారి కుటుంబాలకు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం మీరు సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి, మంచి లైక్ చేయండి, మంచి కామెంట్ చేసి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.